తూర్పు గోదావరి జిల్లా రంగంపేట మండలం జి దొంతమూరుకు చెందిన పుష్పకుమారి అనే అంగన్వాడీ కార్యకర్తపై అదే గ్రామానికి చెందిన ఎంపీటీసీ వెంకటకృష్ణ లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. గత వారం రోజుల క్రితం కుమారిపై లైంగిక వేధింపులకు గురి చేసిన ఎంపీటీసీపై ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు పట్టించుకోకపోవడంపై ఆమె ఈరోజు రంగంపేట తహసీల్దార్ కార్యాలయం బయట బైఠాయించడంతో విషయం వెలుగు చూసింది. విషయం తెలుసుకున్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అక్కడికి చేరుకుని అంగన్వాడీ కార్యకర్తకు అండగా నిలిచారు. దీంతో పోలీసులు హడావిడిగా కేసు నమోదు చేశారు.
అంటే తనకేమన్నా జాబు ఇప్పించారేమో, అంటే టీచర్స్ల మీద, ఉద్యోగం చేసే అమ్మాయిల మీద క్యారెక్టర్లో డిసైడ్ చేసే అవకాశం ఏమన్నా ఇచ్చారేమో ఆయనకి, నాకైతే తెలియదు. ఇలాగ చేశారని ఇప్పుడు నేనంటే నా భర్త, నా ఫ్యామిలీ అంటే నాకు అండగా ఉంది. అదే వేరే అమ్మాయి అయితే తన పరిస్థితి ఏంటి, తన లైఫ్ ఏంటి, అర్థం చేసుకోలేని ఫ్యామిలీ ఉంటే తన భవిష్యత్తు ఏంటని నేను అడుగుతున్నానండి. అంటే అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చా అనే ఉద్దేశంతో ఉన్నారా, లేకపోతే ఏమి చేయలేరు, ప్రభుత్వం ఉన్నా ఏమున్నా ఏం చేయలేరు, మాకు అడ్డేంటని చేయగలుగుతున్నారా? నాకైతే అర్థం కావట్లేదు సార్. మరి మీరైతే న్యాయం చేయండి.
పార్టీకి చెందిన ఒక ప్రజాప్రతినిధి ఒక అమ్మాయి పట్ల ఈ విధంగా వ్యవహరిస్తే మందలించాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, తక్షణమే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సిన వ్యక్తి నియోజకవర్గానికి చెందిన ముఖ్య ప్రజాప్రతినిధి ఈ విధంగా నాయకులను ప్రోత్సహించి ఆ అమ్మాయికి వెలగట్టి 1,00,000 రూపాయలకి బేరవాడిచ్చి ఆ అమ్మాయిని కించపరచడం అనేది ఏ విధంగా సమంజసం అని కూడా నేను ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తా ఉన్నా.